మాజీ మంత్రి, రాజకీయ నాయకుడు గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు kireeti reddy హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. అతను నటిస్తున్న మొదటి సినిమా జూనియర్. sreeleela ఇందులో హీరోయిన్ గా నటిస్తుండగా మరో అందాల తార జెనీలియా మరో కీలక పాత్రలో కనిపించనుంది. kireeti reddy నటించిన జూనియర్ సినిమా విడుదలకు ముస్తాబవుతోంది. ఈ సినిమాతో ఒకేసారి కన్నడ, తెలుగు, తమిళ ఆడియన్స్ ను పలకరించనున్నారు కిరీటి. మొదటి సినిమా అయినప్పటికీ జూనియర్ పై భారీ అంచనాలు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ మూవీ కాస్టింగ్. అలాగే ఎంతో అనుభవజ్ఞులైన సాంకేతిక నిపుణులు ఈ సినిమాలో భాగమయ్యారు. జూనియర్ సినిమాలో kireeti reddy పక్కన లేటెస్ట్ సెన్సేషన్ sreeleela హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్ కు సినీ అభిమానుల నుంచి పాజిటివ్ స్పందన వచ్చింది. లేటెస్ట్ గా జూనియర్ నుంచి రెండో పాట విడుదలైంది. వైరల్ వయ్యారిని నేనే వయసొచ్చిన అణుబాంబును అంటూ సాగే ఈ సాంగ్ ను ఆదిత్య మ్యూజిక్ విడుదల చేసింది. ప్రస్తుతం ఈ సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తోంది. sreeleela ఎనర్జెటిక్ స్టెప్లకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వస్తున్నాయి. ఇక sreeleela అంత కాకపోయినా kireeti reddy కూడా బాగానే స్టెప్పులేశాడని సినీ ఫ్యాన్స్ చెప్తున్నారు. ప్రస్తుతం వైరల్ వయ్యారి పాట అన్ని భాషల్లో కలిపి ఆరు మిలియన్లకు పైగా వ్యూస్తో దూసుకుపోతోంది. వైరల్ వయ్యారి అనే పాటకు పవన్ భట్ట సాహిత్యం రాశారు. హరిప్రియ మరియు దీపక్ బ్లూ స్వరాలు సమకూర్చారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూర్చారు. జూనియర్ సినిమా జూలై పద్దెనిమిదిన కన్నడ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది. ఈ చిత్రంలో కిరీటి, sreeleelaతో పాటు రవిచంద్రన్, జెనీలియా డిసౌజా కూడా ముఖ్యమైన పాత్రలో పోషిస్తున్నారు. మాయాబజార్ ఫేమ్ దర్శకుడు రాధాకృష్ణారెడ్డి ఈ యాక్షన్ ప్యాక్డ్ చిత్రానికి దర్శకత్వం వహించారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ వంటి చిత్రాలకు పనిచేసిన కేకే శాంతిల్ కుమార్ జూనియర్ చిత్రానికి సినిమాటోగ్రఫీ అందించారు. అలాగే పీటర్ హెయిన్స్ యాక్షన్ కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. మొత్తానికి వైరల్ వయ్యారి పాట kireeti reddy సినిమాపై అంచనాలను పెంచింది.